వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
Welcome to Suman T V. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను నెల్లూరు సిటీలో అయితే ఉన్నాను. ఇక్కడ మహిళల అభిప్రాయం అయితే తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మా.
సార్ నమస్తే సార్.
అమ్మ, మధ్యాహ్నం ఎండలో ఏంటి, ఏం పర్చేజ్ చేయడానికి వెళ్ళారు, ఏంటి, ఎట్లా ఉంది?
పర్చేజ్ చేయలేదు సార్, ఇదిగో కర్రీస్ కొనుక్కునే దానికి వెళ్తున్నాను. ఎండలకి చేయలేక టెంపరేచర్ ఎక్కువ ఉంది, వంటింట్లోకి పోవాలంటే కూడా భయం వేస్తుంది.
అవును నిజమే.
అది
ఇక్కడ ఏంటంటే సూర్యుడు కూడా బగబగ మండుతా ఉన్నాడు. నెల్లూరులో రాజకీయం కూడా అదే విధంగా వేడిగా ఉంది. సో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటా?
తప్పకుండా సార్ టీడీపీ రావాలా, ఎందుకంటే అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి. ఈ ట్యాక్సులు కానీ కరెంటు బిల్లులు కానీ కానీ ఇవన్నిటికీ చేసింది ఎన్టీఎన్ రోడ్లు కానీ మన నెల్లూరు బ్యారేజ్ కానీ ఇవన్నీ చేసింది నారాయణ సారే. ప్రతి ఒక్క కుల మతానికి లేకుండా అన్ని మతాలకి న్యాయం చేశాడు నా మా మా నారాయణ సారు. తప్పకుండా ఆయన గెలుస్తాడు, ఆయన డెవలప్మెంట్ చేస్తున్నాడు, ఆయన ఎడ్యుకేటెడ్, ఆయన అన్నీ చేయగలుగుతాడు. నారాయణ సార్ అంటే ఆయన నెంబర్ వన్ సార్. ఆయన తప్పకుండా గెలుస్తాడు. అరవై ఏళ్ళు మెజార్టీ పైనే వస్తుంది మాకు. మాకు
ఎవరిని కదిపినా కూడా యాభై వేలు, అరవై వేలు, ముప్పై వేలు అంటా ఉన్నారు. లాస్ట్ టైం పద్దెనిమిది వందల ఓట్ల తేడాతో ఓడించారు కదమ్మా ఆయన పాపం.
అప్పుడంటే తెలియదు సార్, అవేర్నెస్ లేదు ప్రజలకి, ఏం చేశారో సార్ అని. ఇప్పుడు మొత్తం తెలిసిపోయింది. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేసిందో తెలుసు. ఆయన ఆయన పెట్టాడే కానీ అడుగు పెట్టాడే కానీ ప్రజలకి ఏం చేసింది లేదు. ఎప్పుడు దోచుకోవటం దాచుకోవటం తప్పితే ఆయనకి ఇంక రెండోది లేదు. ఇసుక దోసేసాడు, ఈ గ్రావెల్ దోసేసాడు, ప్రతి ఒక్కటి కరెంటు బిల్లు కానీ ప్రతి ఒక్కటి దో దోసేయటమే. ఆయన సంక్షేమ పథకాలు అన్నాడే కానీ ఆ పథకాలు ఎవరికి చేరింది లేదు, చేసింది లేదు, అంతే.
అమ్మ, మీ ఇంట్లో ఎవరికి పెన్షన్ కానీ అందుకేం రాలేదమ్మా? అమ్మఒడి కావచ్చు, పెన్షన్ కావచ్చు, మహిళలకు వచ్చేసేసి పద్దెనిమిది వేల రూపాయలు అన్నారు, ఏవి రాలేదు?
మాకేం రాలేదు,
పొలాలు ఉన్నాయమ్మా ఏమన్నా? రైతు భరోసా కూడా రాలేదా?
మాకేం రాలేదు సార్. మాకు మాకు పెన్షన్ ఉంది, ఆమెకు అన్ని ఆస్తులు ఉన్నాయన్నారు, అసలు ఏమీ రాలేదు. సింగిల్ మహిళా పెన్షన్ కూడా మాకు ఇవ్వలేదు. సచివాలయాలు అన్నీ చేసామంటున్నారే కానీ మా అమ్మాయి పెళ్ళి ఐదేళ్ళు అయితే కూడా మేము సచివాలయ చుట్టూ తిరుగుతున్నాం కానీ మాకు కార్డు కూడా మాకు డివైడ్ చేయలేదు సార్ ఇప్పటికి.
ఇప్పుడు మేనిఫెస్టోలో మనం చూస్తే బాబు గారు మళ్ళీ పెళ్లి కానుకను తీసుకొని వస్తారని చెప్పేసి అంటా ఉన్నారు. ఇప్పుడు లక్ష రూపాయల వరకు చేస్తారంటా ఉన్నారు. సో మళ్ళీ అది వచ్చే విధంగా ఉందమ్మా? నమ్మకం ఉందా ఆయన మీద? అంటే ఎందుకంటే సూపర్ సిక్స్ అంటా ఉన్నారు, తర్వాత చూస్తే మళ్ళీ మేనిఫెస్టోలో ఇంకా చాలా వరకు పెట్టారు. ఒక పక్క చూస్తే వైసీపీ వాళ్ళేమో మన దగ్గర అసలు మేము ఇస్తా ఉంటేనే ఈ నిధులు అసలు లేనే లేవు, లోటు బడ్జెట్, నువ్వెట్లా ఇస్తావని అప్పుడు అన్నారు. మళ్ళీ ఇప్పుడు ఈయన అంతకుమించి ఇస్తా ఉన్నాడు కదా, మరి సాధ్యమా అది?
సాధ్యమవుతుంది. ఎందుకంటే మన హైదరాబాద్ని డెవలప్ చేసింది, స్మార్ట్ సిటీ చేసింది. ఇప్పుడు మనకి హైటెక్ సిటీ అవన్నీ కంపెనీస్ చైనా నుంచి కానీ రష్యా నుంచి కానీ అమెరికా నుంచి కానీ కంపెనీలు అన్నీ తెచ్చి ఈరోజు తెలంగాణ అంత బడ్జెట్లో జరుగుతుందంటే, హైగా ఉందంటే దానికి కారణం ఏంటంటే మా చంద్రబాబు నాయుడు స్థాపించిన IT కంపెనీలే. ఇప్పుడు కానీ మేము విభజన అయిపోయిన తర్వాత ఈ నాలుగేళ్లలో మేము బిల్డింగ్లు కట్టుకున్నాము. కంపెనీలు వచ్చేటప్పటికే గవర్నమెంట్ మారిపోయింది, కానీ ఏ కంపెనీ రాలా. అమర్ రాజా ఇవన్నీ పోయినాయి అన్నమాట. ఏ కంపెనీ ఆయన తీసుకురాలేదు. మళ్ళీ మా అమరావతి ముక్కాలు భాగం అయిపోయింది, ఈ కాలు భాగం రెండేళ్లలో అయిపోద్ది, అన్ని కంపెనీలు వస్తాయి. ఆ కంపెనీలు వచ్చిన తర్వాత మాకు జిఎస్టీలు తప్పకుండా వస్తాయి. ఈ సంక్షేమ పథకాలు కాదు, కోటికి సంక్షేమ పథకాలు తీసుకొని వచ్చి మా చంద్రబాబు నాయుడు మా ప్రజల్ని మమ్మల్ని కాపాడుతారు, మాకు ఆ నమ్మకం ఉంది.
ఓకే అమ్మా, ఇక్కడ నారాయణ గారు ఒకవేళ మళ్ళీ ఇప్పుడు గెలిస్తే పైన అధికారంలోకి టీడీపీ వస్తే ఆయన మళ్ళీ మినిస్టర్ ఛాన్స్ ఉంటుందమ్మా ఆయన?
తప్పకుండా ఉంటుంది, మా నారాయణ సార్కే ఉంటుంది అనమాట. ఎందుకంటే పోయినసారి ఆయన మున్సిపల్ కార్పొరేషన్ మినిస్టర్గా చేస్తున్నారు. ఈసారి ఆయనకి తప్పకుండా ఏదో ఒక మినిస్ట్రీ తప్పకుండా వస్తుంది, అది no doubt at all.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.